అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నన్ను క్షమించు ఐదో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? శ్రీధర్ గారు అని పిలిచిన సరళ పిలుపుకి ఆగాడు. మీరే నన్ను క్షమించాలి. మీరు ఎత్తుకోగానే మనం అంత దగ్గర కాగానే నాకేమిటో అయింది. నా ఒళ్ళు సలసల ఉడికిపోయింది. నాకే నిగ్రహం పోతుందని భయం వేసింది. అందుకే అలా అన్నాను, క్షమించండి అంది సరళ. సరళ కళ్ళల్లోకి చూస్తూ నెమ్మదిగా అడుగులు వేస్తూ ఆమె దగ్గరకు వచ్చాడు శ్రీధర్. మోకాళ్ల మీద వంగి కూర్చున్నాడు. సరళ కళ్ళప్పగించి అతన్ని చూస్తోంది. ఆమె కళ్ళల్లో భయం, ఆశ, అతన్ని దగ్గరికి రానివ్వకూడదనే ఆలోచన, వస్తే బావుండు అనే వాంఛ ఆ కళ్ళల్లో ఒకేసారి కనపడుతున్నాయి. ఆమె రెండు చేతులు తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఊపిరి బిగబట్టింది ఆమె. ఏం చేస్తాడు? తననేం చేస్తాడు? ఇక భరించలేదు, ఇక నిగ్రహించుకోలేదు, ఇక ఎదురు తిరగలేదు. మృదువుగా ఆప్యాయంగా ఎంతో భక్తితో ఆమె చేతి వేళ్ల కొనలను లేతగా పెదిమల అంచులతో ముద్దు పెట్టుకున్నాడు. వేళ్ల కొనల్లోంచి, గుండెల్లోంచి తలలోకి ఏదో తీగలు గుచ్చినట్టయింది సరళకి. కళ్ళు మూసుకుని తల వెనక్కి వాల్చేసింది. నన్ను నువ్వేమైనా చేసుకో అన్నట్టు. శ్రీధర్ ముందుకు ఆమెకు దగ్గరగా వంగాడు. అతని వేడి ఊపిరి, ఆ ఊపిరిలోంచి సిగరెట్ వాసన చెంప దగ్గర గాలి తగిలినట్టయింది. ఆమెకు కళ్ళు తెరవటానికి కూడా ధైర్యం లేదు. కళ్ళు తెరిస్తే తనేం చేస్తుందో అని భయం. కళ్ళు మూసుకుని ఉండలేకుండా ఉంది. మూసుకునే ఉంటే అతను ఏం చేస్తాడో. ఆమె కనురెప్పలని ఏదో ఈకతో నిమిరినట్టయింది. కళ్ళు తెరవబోయింది. కానీ అతని పెదిమలు ఆమె కనురెప్పలను మెత్తగా బరువుగా అణిచిపెట్టాయి. మబ్బుల మీద తేలుతున్న సుఖం, గుండెలో తేనె పోసి నింపిన తీపి. అది ముద్దు కాదు. అతని స్పర్శలో ఆవేశం లేదు. అతని పెదిమలలో వాంఛ లేదు. అతని వేళ్లలో వేడి లేదు. ప్రేమంటే ఇదా? దేవతను ఆరాధిస్తున్నట్టు మోకరించాడు భక్త. అది ప్రేమలో భక్తి ఉంటుందా? అది ప్రేమలో అంత నిస్వార్థం ఉంటుందా? భక్తి అది. తను భర్తతో అన్నాళ్ళు నరకం అనుభవించినందుకు భగవంతుడు తనను కనికరించి శ్రీధర్ లాంటి ఉత్తముణ్ణి, గొప్పవాణ్ణి తన కోసం పంపించాడా? తన జీవితాన్ని ప్రేమతో ఆనందంతో నింపడానికి దేవుడే శ్రీధర్ రూపంలో దిగొచ్చాడా? కళ్ళు తెరిచింది సరళ. శ్రీధర్ లేడు. ఎప్పుడు వెళ్ళిపోయాడో. శ్రీధర్ గారు పిలిచింది. అతను పలకలేదు. వెళ్ళిపోయాడు. మళ్ళీ రాడా? తనకు తెలియకుండానే ఏడుపొచ్చింది సరళకి. ఇక మర్నాడు కూడా సరళ ఆఫీస్కి వెళ్ళలేకపోయింది. ఇంకా కాలి నొప్పి తగ్గలేదు. శ్రీధర్ వస్తాడని ఎంతో ఎదురు చూసింది. అతను రాలేదు. సాయంకాలం పోస్టులో అతని దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది.
సరళ గారు, బహుశా ఇంకా మీ కాలి నొప్పి తగ్గి ఉండదు, అందుకే ఇవాళ ఆఫీస్కి రాలేదనుకుంటాను. నిన్న నా ప్రవర్తనకి సంజాయిషి చెప్పుకుని మీ క్షమాపణ కోరాలనే ఉద్దేశంతో ఈ ఉత్తరం రాస్తున్నాను. ఏదో వంకతో మిమ్మల్ని ముట్టుకోవాలని, ముట్టుకుని తర్వాత మానసికంగా మీరు బలహీనంగా ఉండే తరుణం చూసుకుని మిమ్మల్ని అనుభవించాలి అనే ఉద్దేశం అయితే నాకు లేదు. ఆ ఉద్దేశంతో నేను అలా ప్రవర్తించలేదు. వేరే ఏ రుజువు ఇవ్వలేకపోయినా నా మనస్సాక్షి రుజువుగా చెప్తున్నాను. మీరు నిలబడలేక బాధపడుతున్నారనే మిమ్మల్ని ఎత్తుకున్నాను. తర్వాత మీ వేళ్లని, మీ కనురెప్పలని నేను స్పృశించడం క్షమించతగినది కాదు. మీరు ఏ శిక్ష విధించినా తల వంచుతాను. నన్ను వెళ్ళిపోమన్నారు, మళ్ళీ మీ ఇంటికి రావద్దన్నారు. మీ ఆజ్ఞ అది. నా దేవత నన్ను అలా ఆజ్ఞాపించిందంటే నేను మీ ఆజ్ఞానుసారం ప్రవర్తిస్తాను. ఇక మీ ఇంటికి రాను, రాకూడదని కూడా నిశ్చయించుకున్నాను. ఆ నిశ్చయంలోంచి వచ్చిందే ఈ దిగులు, గుండె చిల్లులు పడే బాధ. ఇక మళ్ళీ మీతో అలా కూర్చుని చనువుగా మాట్లాడే అవకాశం ఉండదు అన్న నిరాశలోంచే వచ్చింది అది కూడా. ఒకసారి స్పర్శించి నా బ్రతుకునంతటినీ ఒక్క ముద్దులో ఉండే తీపితో నింపుకుందామనే ఆశతో అలా చేశాను. స్వార్థపరుణ్ణి, నా తృప్తి చూసుకున్నాను. కానీ మీకు ఇష్టమో అయిష్టమో అంగీకారమో కదా నేను ఆలోచించలేదు ఆ విషయం. నన్ను క్షమించండి. నేను మీ ఇంటికి మళ్ళీ రాను కనుక తిరిగి ఇటువంటి నీచమైన పని చేసే అవకాశం లేదు, చెయ్యను, చెయ్యలేను. మీకు నిగ్రహం తప్పుతోందని అందుకే నన్ను అలా ఆజ్ఞాపించారని అన్నారు. మీరు నిగ్రహించుకోవాల్సిన పరిస్థితి, ఆ నిగ్రహం సడలిపోతుందేమో అని భయపడే పరిస్థితి నేను కల్పించినందుకు నన్ను క్షమించాలి మీరు. మీరు ఆ సమయంలో ప్రదర్శించిన వివేకానికి, లోక అనుభవానికి నేను మీకెంతో కృతజ్ఞుణ్ణి. మనం నిగ్రహం కోల్పోయి సుఖం పొంది ఉంటే దానివల్ల తర్వాత ఇద్దరికీ దుఃఖం, బాధ, కళ్ళనీళ్లు తప్పేవి కావు. నాకు భార్య ఉంది, పిల్లలున్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ నా భార్యని, పిల్లల్ని వదిలేయలేను. నా భార్య మీద నాకు ప్రేమ లేకపోవచ్చు, కానీ పెళ్లినాడు నేను చేసిన వాగ్దానం మర్చిపోయి వాళ్ళ పట్ల నా ధర్మం, బాధ్యత వదులుకోలేను. నేనెంత చిత్తక్షోభైనా భరిస్తాను, కానీ నేనిచ్చిన వాగ్దానాలను విస్మరించలేను. కనుక మనం ఏనాటికి భార్యాభర్తల్లా జీవితం పంచుకోలేం. ఏనాడు మన జీవితాలు ఏకం కావు. భగవంతుడు నన్ను కనికరించి మీకు నా మీద ప్రేమ కలిగేటట్టు చేస్తే మన ప్రేమ రహస్యంగా దాచుకోవాల్సి వస్తుంది. మన బాంధవ్యం అంతకన్నా రహస్యంగా కాపాడుకోవాలి. మన బతుకులు రహస్యంగా సాగాలి. అబద్ధాలతో, రహస్యాలతో ప్రేమను పోషించలేం. ప్రేమ సత్యం. మీరు చెప్పినట్టు మనం ఇంకా కలుసుకోకపోవటమే మంచిది. మీరు ఎక్కడున్నా నేనెక్కడున్నా మీ శ్రేయస్సు కోరే శ్రీధర్.
రెండుసార్లు చదివింది ఉత్తరం సరళ. నిజానికి తన ఆ విషయాలన్నీ ఆలోచించలేదు. భార్యా పిల్లలు ఉన్నవాడు, తనకు అతనితో సంబంధం ఏర్పడితే ఆ సంబంధానికి విముక్తి లేదు. ప్రియుడు ప్రియురాలుగా ఉండిపోతారు జీవితాంతం. పిల్లల్ని భార్యని వదిలేయమని అడిగేంత నీచురాలు కాదు తను. శ్రీధర్ వంటి మంచివాడు, జాలిగుండె గల మనిషి ప్రేమ కోసం అటువంటి పని ఎన్నటికీ చేయడు. అతను రాసినట్టు నా నుంచి అతను సెలవు తీసుకోవటమే మంచిది. అతను నన్ను, నేను అతన్ని మర్చిపోవటం వివేకమైనటువంటి పని. పిల్లలు చూస్తారేమోనని ఉత్తరం చింపి పొయ్యిలో పడేసింది. మర్నాడు ఆఫీస్కి వెళ్ళింది. శ్రీధర్ ఆఫీస్ విషయాలు మాట్లాడాడు కానీ వ్యక్తిగత విషయాలు ప్రస్తావించలేదు. తను అతని వైపు చూసినప్పుడు మాత్రం తదేకంగా తనని చూశాడు. తను అతని కళ్ళల్లోకి సూటిగా చూడటానికి సాహసించలేదు. ఉత్తరం సంగతి అతను అడగలేదు, తను చెప్పలేదు. రోజులు గడిచిపోతున్నాయి. రెండు నెలలు గడిచిపోయాయి అలాగా. ఇక పెద్ద వాన కురుస్తోంది. ఆఫీస్ అయిపోయింది. అందరితో పాటు సరళ కూడా ఆఫీస్ వసారాలో నిలబడ్డది. గొడుగులు తెచ్చుకున్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అప్పుడే ఈ వాన ఆగేటట్లేదు అన్నారెవరో. ఈ వాన వెలిసే వరకు ఇక్కడే ఉంటే ఈ రాత్రి ఇక్కడ పడుకోవాల్సిందే అని ఇంకొకరు వానలోనే వెళ్ళిపోయారు. ఆరున్నర అయిపోయింది. చీకటి పడుతోంది. వాన తగ్గేటట్టు కనపడలేదు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసుంటారు. పాపం ఆకలి వేస్తూ ఉందేమో. తను ఇంటికి ఎప్పుడు వెళ్ళటం, ఎప్పుడు వంట చేయటం, తడిస్తే ఏమవుతుంది? కొంగు నెత్తి మీద వేసుకుని బయలుదేరింది సరళ. కొంచెం దూరం వెళ్ళిందో లేదో ముద్దగా తడిసిపోయింది. జల్లు మొహం మీద కొడుతోంది. కళ్ళు తెరవలేకుండా ఉంది. చెప్పులు నీళ్లలో టప్ టప్ అంటున్నాయి. ఎందుకు తడుస్తూ వెళ్తున్నారు? తల తిప్పి చూసింది సరళ. కారు పక్కగా ఆగింది. రండి కారెక్కండి, ఇంట్లో దింపేస్తాను అన్నాడు శ్రీధర్. సంకోచించకుండా కారెక్కింది సరళ. కారు స్టార్ట్ చేశాడు. ముద్దగా తడిసిపోయారు. ఇలా తడిస్తే జ్వరం రాదా? జ్వరం వస్తే మీకు చేసేవాళ్ళు ఎవరు? వాన తగ్గేంతవరకు ఆగకూడదు అన్నాడు శ్రీధర్. తర్వాత ఇద్దరూ మాట్లాడుకోలేదు. కారు ఆమె ఇంటి గేటు దగ్గర ఆపాడు. కారు తలుపు తెరుస్తూ రారు అంది. ఏ, నేను కూడా తడవాలనా అడిగాడు నవ్వుతూ. అవునులేండి, నేనైతే ఎలాగూ తడిశాను, మీరు కూడా తడవడం ఎందుకు అంది సరళ. అతను ఇంజన్ ఆఫ్ చేశాడు. జేబులోంచి చిన్న అట్టపెట్టె తీసి ఆమెకిచ్చాడు. ఏమిటది అడిగింది. చూడండి అన్నాడు అతను. పెట్టె తెరిచి చూసింది. ఆడవాళ్ల చేతి గడియారం. బాగుంది అని పెట్టె అతనికి ఇచ్చేసింది. తీసుకోండి, ఇవాళ మీ పుట్టినరోజు కదా, అందుకే కొన్నాను, వద్దనకండి. ఆశ్చర్యంతో చూసింది అతన్ని. ఇవాళ నా పుట్టినరోజని మీకెలా తెలుసు? మీరు చెప్పేంతవరకు నాకే జ్ఞాపకం లేదు నవ్వాడు. ఆఫీసులో మీ పర్సనల్ ఫైల్ ఉంది కదా, అందులో మీ డేట్ ఆఫ్ బర్త్ రాసుంది, చూశాను. ఈ ప్రజెంట్ ఆఫీస్లోనే ఇవ్వాలనుకున్నాను కానీ ఎవరైనా చూస్తే బాగుండదని. లోపలికి వస్తారా? రాను, రాకూడదుగా, అందుకని మీరు ఎప్పుడు ఆఫీసులో నుంచి బయటకు వస్తారా అని కారు ఆపుకుని కూర్చున్నాను.
ఆ వాచి ఖరీదు నూట యాభైకి తక్కువ ఉండదు. అంత ఖరీదైన ప్రజెంట్ అతని నుంచి తీసుకోవటం ఇష్టం లేదు సరళకి. తీసుకోకపోతే అతను బాధపడతాడు. Thanks, ఇంత ఖరీదైన ప్రజెంట్ ఇవ్వటం బాగాలేదు, వస్తాను అని కారు తలుపు తెరిచింది. Wish you a happy birthday అన్నాడు సరళ కారు దిగి వెళ్ళిపోతూ ఉంటే. కారు స్టార్టర్ చప్పుడైంది. ఇంటి గుమ్మం దగ్గర ఆగి వెనక్కి తిరిగి చూసింది. నాలుగైదు సార్లు బుర్రు బుర్రు మంది, కానీ కారు కదలలేదు. ఐదు నిమిషాల తర్వాత కారు దగ్గరికి వెళ్ళి ఏమైంది అని అడిగింది. ఏమో, కారు స్టార్ట్ కావట్లేదు, వాన నీళ్లు లోపలికి పోయి ఉంటాయి. మరేం చేస్తారు? అదే ఆలోచిస్తున్నాను, ఎవరినైనా మెకా మెకానిక్ని. ఈ వానలో ఎవడొస్తాడు? వాన తగ్గనివ్వండి, గొడుగు తెస్తాను. గొడుగెందుకు? ఇంట్లోకి వచ్చి కూర్చోండి. మీరు అలా తడుస్తూ నిలబడగలేంది అంటూ అతను కారు దిగి ఆమె వెనకే పరిగెత్తాడు. ఇంట్లోకి వెళ్ళేటప్పటికి అతను పూర్తిగా తడిసిపోయాడు. అతనికి తువ్వాలు ఇచ్చి సరళ లోపలికి వెళ్ళిపోయింది. పిల్లలిద్దరూ హాల్లో చదువుకుంటున్నారు. సరళ బట్టలు మార్చుకుని తల తుడుచుకుని వచ్చింది. అయ్యో, మీ బట్టలు పూర్తిగా తడిసిపోయాయే అంది. కాసేపట్లో ఆరిపోతాయి అన్నాడు. ఇలా కూర్చోండి అని కుర్చీ వంటింటి గుమ్మం దగ్గరికి లాగి, ముందు కాఫీ చేస్తాను, తర్వాత వంట విషయం చూద్దాం అంది వంటింట్లోకి వెళ్తూ. ఆఫీస్ విషయాలు, ఊళ్ళో కబుర్లు ఏవేవో చెప్పుకుంటున్నారు. వంట పూర్తయింది. పిల్లలిద్దరినీ అన్నానికి పిలిచింది సరళ. శ్రీధర్ గుమ్మం దగ్గరికి వెళ్ళి బయటికి తొంగి చూసి, ఇంకా జోరుగా కురుస్తోంది, ఇప్పుడు అప్పుడే తగ్గేటట్లేదు, నేను వెళ్తాను అన్నాడు. ఎలా వెళ్తారు? కారు స్టార్ట్ కావట్లేదుగా. కారు ఇక్కడే వదిలిపెట్టి ట్యాక్సీలో ఇంటికి వెళ్తాను. రేపు ఎవరినైనా మెకానిక్ని. వాన కాస్త ఆగనివ్వండి, వెళ్ళొచ్చు. ట్యాక్సీ స్టాండ్కి వెళ్ళే లోపలే తడిచిపోతారు. ప్రేమ శ్రీనివాస్ అన్నం తినొచ్చి పడుకున్నారు. ఐదు నిమిషాల్లో నిద్రపోయారు. వాళ్ళిద్దరికీ శాలువాలు కప్పి వాళ్ళ పక్కనే కూర్చుంది సరళ. అబ్బా, తొమ్మిది అయిపోయింది అప్పుడే, ఇక ఇంటికి వెళ్తాను, మా ఆవిడ కంగారు పడుతూ ఉంటుంది అన్నాడు. భోజనం చేసి వెళుతురు కానీ. ఎందుకు? మీరేగా జ్ఞాపకం చేశారు ఇవాళ నా పుట్టినరోజుని, ఇంకో గంట ఆలస్యం అయితే మీ ఆవిడ పోలీస్ రిపోర్ట్ అయితే ఇవ్వదు కదా అని. అతను నవ్వాడు. ఆ భయం లేదు, అప్పుడప్పుడు సినిమాకి వెళ్ళి ఆలస్యంగా వెళ్తూనే ఉంటాను, నాకు కూడా. సరళ నవ్వింది. సరిపోతుంది రండి తిందాం అంది. వీధి తలుపు మూసి గడియబెట్టి హాల్లో దీపం ఆర్పేసింది. ఇద్దరు వంటింట్లోకి వెళ్ళారు. గిన్నెల మధ్య పెట్టింది. అతనికి వడ్డిస్తూ తను వడ్డించుకుంటోంది. ఇవన్నీ ఎప్పుడు చేశారు అడిగాడు. ఎన్నున్నాయేమిటి అని అతని కళ్ళల్లోకి చూసింది. విచిత్రమైన మనిషి, తనను సూటిగా చూస్తూ మాట్లాడడు, సిగ్గుపడుతున్నట్టు తలంచుకుని మాట్లాడతాడు. చేతులు కడుక్కున్నారు. సరళ గిన్నెలు తీసి అవతల పెడుతోంది. ఇక్కడ సిగరెట్ వెలిగించచ్చా? నిరభ్యంతరంగా. అతను సిగరెట్ వెలిగించి కిటికీ దగ్గరికి వెళ్ళి ఓ రెక్క కొద్దిగా తెరిచి సిగరెట్ తాగుతూ అక్కడే నిల్చున్నాడు. ఏమిటి చూస్తున్నారు?
వాన తగ్గిందేమోనని. వెళ్ళిపోవాలనుందా అంటూ అతను భుజం మీద చేయి వేసింది. అతను వెనక్కి తిరిగి నాకు అసలు వెళ్ళాలని ఉండదు అన్నాడు. ఒకళ్ళకొకళ్ళు దగ్గరగా నిల్చున్నారు. ఒకరి ఊపిరి ఒకళ్లకు వేడిగా తగులుతోంది. అతని భుజం మీద తను చేయి ఎందుకేసిందో తనకే తెలియదు. మగాళ్ళంటే పరమ అసహ్యం తనకి. అయినా ఇంతకంటే తనకెందుకు అంత, ఇతనంటే అతనికి తనకెందుకు అంత ఇష్టం? అతను వెళ్ళిపోతానంటే ఎందుకు తనకెంత దిగులు? నేనంటే మీకు ఇష్టమా అడిగింది రెండో చేయి కూడా అతని భుజం మీద వేస్తూ. ఎంత ఇష్టమో ఎలా చెప్పను. నా కళ్ళకు మీరు తప్ప ఇంకెవరూ కనిపించరు. నా చెవులకు మీ మాటలు తప్ప ఇంకేమీ వినిపించవు. మీరే. నువ్వు అనండి, సరళ అని పిలవండి. నువ్వు నన్ను నువ్వు అంటావా అడిగాడు మునివేళ్లతో ఆమె కురులను సర్దుతూ. తల ఊపింది. అతని వేళ్లు తగలగానే ఒళ్ళంతా వికసించినట్లయింది. అతని ఛాతీ మీద తల వాల్చి రెండు చేతులు అతని మెడ చుట్టూ వేసి, శ్రీధర్, శ్రీధర్, మీ ప్రేమతో నాలో ఉన్న బిట్టర్నెస్ పోగొట్టారు. మీరు చూపించిన ఆపేక్షతో నా మనసును లొంగతీశారు అంది. సరళ, నిన్ను లొంగతీయాలన్న ఉద్దేశం నాకు లేదు. నా ప్రేమతో నీలో ప్రేమ రగిలించి ఉంటే ధన్యుణ్ణి. నాకు నీ ప్రేమ చాలు, అదొక్కటే కావాలంటూ ఆమె చెంపలు నిమురుతున్నాడు. ఒక మగాడు ఒక స్త్రీ ఇలా ప్రేమించుకోగలరని నాకు ఇది వరకు తెలియదు. నా భర్త. వద్దు సరళ, అది జ్ఞాపకం చేసుకోకు అన్నాడు ఆమెను తన చేతి ఛాతీకి అదుముకుంటూ. ఎక్కడ నలిగిపోతుందో, ఎక్కడ ఆమె శరీరానికి నొప్పి పుడుతుందో అన్నట్టు ఎంతో మృదువుగా పువ్వునో పసిపాపనో పట్టుకుంటున్నట్టు ముట్టుకున్నాడు. తలెత్తి తన పెదిమలను అతని పెదిమలకు దగ్గరగా పెట్టింది. అతను తల వంచి తన పెదిమలతో ఆమె పెదిమలను అంటి అంటకుండా రాశాడు. శ్రీధర్, శ్రీధర్, సరళ, నా ప్రాణం, నా రాణి, నా దేవత అని స్మరిస్తున్నారు. కిటికీలోంచి ఇద్దరు మొహాల మీద జల్లు పడింది. ఏమిటి శ్రీధర్ నాకీ ఆనందం అన్నది మత్తుగా. ఆమె పెదమిలని, చెవులని, చెంపలని, కనుబొమలని, కనురెప్పలని, గెడ్డాన్ని తన పెదిమలతో మృదువుగా స్పర్శిస్తున్నాడు అతను. అతని మెడ మీద వెంట్రుకలను పట్టి లాగుతోందామె. శ్రీధర్ ముట్టుకుంటే కందిపోతానన్నట్టు నవ్వుతోంది. అది కాదు, నువ్వు దేవతవి, నీ శరీరం ఒక దేవాలయం. అంత ఆరాధన, అంత భక్తి నీకెలా వచ్చాయి శ్రీధర్ అని పకపకా నవ్వింది. ఆమె మెడను, మెడ కింద ఎత్తుని భుజాలని ముద్దు పెట్టుకున్నాడు. శ్రీధర్, ఆ నాకు పిచ్చెక్కుతుంది, నాకేదో అయిపోతోంది, నా కాళ్ళు తేలిపోతున్నాయి. సరళ, చాలాసేపటి నుంచి నేను గాలిలో ఎగిరిపోతున్నాను. శ్రీధర్ అంటూ అతన్ని గట్టిగా కావలించుకుని తన మీదకి లాక్కుంది. అతను మోకాళ్ల మీద కొంగి ఆమె పొట్టను, నడుముని, ఆమె తొడలని ముద్దు పెట్టుకుని ఆమె రెండు పాదాల మీద తల ఆనించి పెట్టాడు. ఏమిటిది శ్రీధర్? లే, నేను చిన్నదాన్ని, ఆడదాన్ని.
సరళ, నువ్వు ఆడదానివి నిజమే, కానీ నువ్వు నా దేవతవి అంటూ ఆమె పాదాలకు మొహం రుద్దుకున్నాడు. ఆమె కాలి వేళ్ల గోళ్లకు తన కాళ్ళు కళ్ళు అదిమి పెట్టాడు. శ్రీధర్, వద్దు, నువ్వు గొప్పవాడివి, నీ పాదాలనే నేను పూజించాలంటూ కిందకి నేల మీదకి జారిపోయి అతని ఒళ్ళో వాలిపోయింది. శ్రీధర్, ఎంత ప్రయత్నించానో మనం ఇలా అవ్వకూడదని అంది. సరళ, నాకు భయంగా ఉంది, నా ప్రేమ ఈ ఆవేశంలో ఎక్కడ మలినమవుతుందో అని. శ్రీధర్ ఆప్యాయంగా నన్ను నన్నుగా కోరి, అంటే ఏదో ఆడది ఆడదానికి ఉన్న ఉండవలసిన తనకి అవసరమైన అవయవాలున్నాయి గనక కాక సరళగా నేనే కావాలని కోరి నన్ను ఒక మగాడు ముట్టుకుంటే ఒళ్ళు ఇలా వెయ్యి జ్యోతులతో కాలిపోతుందని నాకు తెలియదు శ్రీధర్. నీ కళ్ళు చూస్తేనే, నీ నవ్వు వింటేనే నాకు తృప్తి అని అనుకున్నాను. ఇప్పుడు ఎలా ఉందో తెలుసా? ఎలా ఉంది? ఆత్రంగా ఉంది. కొన్ని సంవత్సరాలు సరిగా తిండి లేక శుష్కించిన మనిషికి పిండి వంటలతో భోజనం దొరికినట్టుంది. నిన్ను ముట్టుకుంటే నా కాళ్ళు ఇలా నా ఆధీనంలోంచి తప్పిపోతాయని నాకు తెలియదు శ్రీధర్ అంటూ అతన్ని తన మీదకు లాక్కుంది. దీపం వెలుగుతూనే ఉంది. పిల్లలు మొద్దు నిద్రపోతున్నారు. పమిట జారిపోయింది. ఓ గొప్ప మిస్టరీకి తెర తొలగిపోయినట్టుగా నగ్నంగా ఉన్న ఆమె రొమ్మును చూశాడు. కాసేపు కళ్ళప్పగించి తదేకంగా చూసి వంగి ముద్దు పెట్టుకున్నాడు. శ్రీధర్ అన్నది పళ్ళు బిగించి. ఆమె ఒళ్ళు గాజు గట్టిగా బలంగా పట్టుకుంటే విరిగిపోతుంది అన్నట్టు రెండు అరిచేతులు ఆమె ఒంటి మీద పెట్టి మృదువుగా రాశాడు. ఆమె చీర తొలగిపోయింది. ఆమె అతన్ని ఆహ్వానిస్తోంది. శ్రీధర్, ఈ ఆలస్యం భరించలేను, పిచ్చెక్కిస్తున్నావు అని అంది. అతను భక్తితో చూస్తున్నాడు. కళ్ళార్పకుండా అటు చూస్తున్నాడు. ఏమిటి అలా చూస్తున్నావు? అతని చేయి ముద్దు పెట్టుకుంటూ అడిగింది. ఇది ఒక దేవాలయం, ప్రవేశించడానికి నాకు ధైర్యం చాలకుండా ఉంది అన్నాడు. నవ్వింది. నవ్వుతూ అతన్ని తనలోకి లాక్కోవటానికి ప్రయత్నించింది. అతను చటుక్కున లేచి నిల్చున్నాడు. శ్రీధర్, ఏమిటైంది? వద్దు సరళ, ఆ పని మాత్రం చేయొద్దు. కిటికీ దగ్గరికి వెళ్ళి సిగరెట్ వెలిగించాడు. తనకేదో అవమానం కలిగినట్టయింది సరళకి. తనను అసహించుకుంటున్నట్టు, తనని చేదరించుకున్నట్టు అయింది. తను బట్టలు కట్టుకున్నప్పుడు ఉన్న అందం, ఆకర్షణ పోయి ఆ స్థితిలో తను వికారంగా కనిపించి ఉండాలి అని లేచి బట్టలు సర్దుకుని అతని వైపు జాలిగా చూసింది. అతను వెళ్ళిపోతాడు, మళ్ళీ రాడు. అయిపోయింది ఈ ఘట్టం ఇవాళ్లతో. మగాళ్ళంటే అసహ్యంతో నిండిపోయిన తనకి అసహ్యం పోగొట్టి ఎందుకు ఆలోచించటం? సరళ ఆలోచనల్లోంచి తెప్పరిల్లి ఆ అంది. ఇద్దరు పిల్లల్ని కన్నావు, ప్రాణమంతా వాళ్ళ మీద పెట్టుకుని బతుకుతున్నావు. ఇప్పుడు మనకు సంబంధం పెట్టుకుంటే మనం అంది. నాకు పెళ్ళయింది, పిల్లలున్నారు. ఏనాడు నేను నీకు భర్తను కాలేను. ఈ జీవితంలో మనం భార్యాభర్తలుగా ఒకింట్లో ఉండలేం, జీవితాలని పంచుకోలేం. రహస్యంగా ఎవరికీ తెలియకుండా భయం భయంగా కలుసుకోవాలి మనం. జీవితాంతం అంతా అలా అంతే ఉంటుంది. అయితే అది భరించలేకపోవచ్చు మనం. మన బతుకులు అసంతృప్తితో, వేదనతో భారం అయిపోవచ్చు. నీ నుంచి నీ ప్రేమ, నీ ఒళ్ళు, ఆ ఒంటి మాధుర్యం అన్నీ తీసుకుని నేను నీకు తిరిగి ఏమీ ఇవ్వలేదనే. వద్దు సరళ, వద్దు. మనం ఇలాగ స్నేహితులుగానే ఉండిపోదాం. తనని వెక్కిరిస్తున్నాడా? మగాళ్ళంటే అసహ్యం అని తను మొదట్లో చెప్పిన విషయం పట్టుకుని ఇప్పుడు అతను తను అతనికి లొంగిపోయిన తర్వాత కసి తీర్చుకుంటున్నాడా? అతనికి ఈ వివేకమంతా ముందే ఉండవలసింది. అప్పుడేమైంది? ఇప్పుడు తనను నగ్నంగా ఒళ్ళంతా పరీక్షగా చూసి తన శరీరాన్ని, తన గుండెను వీణ తీగలు మీటినట్టు మీటి స్పందనం కలగజేసి తన రక్తాన్ని, తన కండలని సెగలవ పెట్టి వేడి చేసి తను గిలగిలలాడిపోతున్న సమయంలో నీతులు ధర్మాలు మాట్లాడి వెనకంచె వేయటంలో అతని ఉద్దేశం ఇదంతా కావాలనే చేస్తున్నాడా? తనని ఇంకా ఏడిపించాలని, తనని ఇంకా తన బానిస చేసుకోవాలని? కారు నిజంగా చెడిపోయిందో లేక చెడిపోయినట్టు నటించాడో కావలసి ఈ అవకాశం కల్పించుకున్నాడేమో. వెళ్ళు శ్రీధర్, తక్షణం వెళ్ళు అంది. గొంతు వణుకుతోంది, కళ్ళ నుంచి నీళ్లు జలజల రాలుతున్నాయి. మరి ఆ తర్వాత వారిద్దరి మధ్య ఏం జరిగిందో మనం తరువాయి భాగంలో విందాం. Thank you.